విజయవంతంగా పూర్తయిన క్యాన్సర్ ఉచిత వైద్య శిబిరం బిక్కవోలు ప్రతినిధి ఫిబ్రవరి ఇరవై రెండు తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపుర గ్రామం మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కువగా క్యాన్సర్ మహమ్మారి బారిన పడ్డవారు చాలామంది ఉన్నారు. ఈ విషయమై గ్రామ పెద్దలు, నాయకులు, యువత, గ్రామ పంచాయతీ వారు సహకారంతో Kakinada Trinity multi speciality hospital వారు ఆధ్వర్యంలో నల్లమిల్లి బుచ్చిరెడ్డి పర్యవేక్షణలో బలభద్రపురం దేవి సెంటర్, మిల్లు సోమిరెడ్డి కాంప్లెక్స్ వద్ద రవీంద్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఉచిత క్యాన్సర్ మెడికల్ క్యాంపు ఫిబ్రవరి ఇరవై రెండు శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒకటి వరకు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్ నందు డాక్టర్స్ రోగులను పరీక్షించి క్యాన్సర్కి సంబంధించిన అవసరమైన అన్ని పరీక్షలు ఉచితంగా చేసి మందులు మరియు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సదా అవకాశాన్ని బలభద్రపురం మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.
అంటారనే ఫీలింగ్ ముందు వీళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తే తప్ప ఎవరు బయటకు తేవడానికి జరుగుతున్నారు.
అందుకే మీ సహకారం తీసుకున్నాం. స్కూల్ అంతా మనకి క్యాంప్కి డొనేట్ చేసాం ఫస్ట్. ప్రస్తుతానికి ఇక్కడ మనం ఏర్పాటు చేస్తాం స్కూల్ కరస్పాండెంట్. ఇంకా కూడా ఏంటంటే మన ఆశ వర్కర్ల ద్వారా కూడా మీరు కొంచెం ఇంకా మోడిఫై చేయాలి. పర్సనల్గా చెప్తారు, బయటకు రావాలమ్మా మీరు, మీరు కంగారు పడకుండా మీరు చేస్తారు. కాకపోతే మరొకసారి మరి చెప్తున్నారు.
భయపడుతున్నారు జనాలు.
ఆ, డాక్టర్స్ పూర్తిగా మన స్టాఫ్ని మొత్తం అందరూ కూడా మనకి రోజు మన దగ్గర
డాక్టర్ అజయ్ అండి. నేను ట్రినిటీ హాస్పిటల్స్ కాకినాడ నుంచి వచ్చాము. మగవాళ్ళలో నలభై ఏళ్ల తర్వాత నుంచి మనకి ప్రాస్టేట్ గ్రంథి కొంచెం పెరగడం ఈ, జరుగుతూ ఉంటదండి. చాలా వరకు వాటిల్లో అది క్యాన్సర్ కాదు. బట్ కొంతమందిలో అది పెరిగి పెరిగి దానిలో మార్పు వచ్చి దాన్ని ప్రాస్టేట్ క్యాన్సర్ అని అంటాం మనం. అది ముందే పసిగడితే మనం ఈజీగా దాన్ని ట్రీట్ కూడా చేసుకోవచ్చు అండి. అవసరమైతే ఆపరేషన్ చేసుకోవచ్చు, లేకపోతే మనం రేడియేషన్ ట్రీట్మెంట్ పెట్టుకొని దాన్ని ట్రీట్ చేసి దాని తర్వాత మనం మన లైఫ్ ని చాలా ముందు నడిపించవచ్చు అండి. ప్రాస్టేట్ అనేది ఆ, చాలా మంది మగవాళ్ళు ఈ మధ్య చూస్తున్నాము. అందుకని రెగ్యులర్ గా ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు పిఎస్ఏ అనే ఒక పరీక్ష ఉంటుందండి. అది మేము ఇక్కడ క్యాంపులో ఫ్రీగా చేపిస్తాము. అది కూడా అందరూ రెగ్యులర్ గా ఫార్టీ ఇయర్స్ తర్వాత చేయించుకుంటా ఉంటే మనకి ఆ పిఎస్ఏ లెవెల్ పెరుగుతుంది అంటే మనకి ఇబ్బంది ఏదో ఉంది అని తెలుస్తుంది. దాని తర్వాత అది నార్మల్ గా పెరిగిందా లేకపోతే క్యాన్సర్ వల్ల పెరిగిందా అనేది మనకు ఒక నిర్ధారణ వస్తది. మనం దాని నివారణ కూడా చేసుకోవచ్చు. Thank you.
తీసుకోండి అలాగే.
Thank you, thank you, thank you. అరే లోపల లోపల లోపల.
బలభద్రపురం గ్రామంలో ట్రినిటీ హాస్పిటల్ వారి సారథ్యంలో బలభద్రపురం గ్రామంలో నెలకొన్నటువంటి సమస్య క్యాన్సర్ వ్యాధి. ఈ క్యాన్సర్ వ్యాధి వల్ల గత రెండు మూడు సంవత్సరాలుగా అనేక మంది మరణించడం జరిగింది. ఈ క్యాన్సర్ వ్యాధి పట్ల గ్రామంలో అవగాహన కల్పించి గ్రామంలో ఉన్నటువంటి రోగులందరినీ కూడా వెలికి తీసేటందుకు ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంచేదంటే గ్రామంలో చాలా మంది ఈ క్యాన్సర్ బారిన పడి ఇది బయటికి చెప్పుకోనకు కూడా సిగ్గేసి చాలా మంది రావట్లేదు. మరి ఎవరు కూడా ఈ వ్యాధిని దాచుకోకుండా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటే మీ జీవితం ఇంకా ముందుకు సాగించవచ్చు. ఎంచేతంటే క్యాన్సర్కి అనేక రకాలైనటువంటి మందులు, అధునాతనమైనటువంటి పరికరాలు కూడా వాటికి వైద్య సౌకర్యాలు అన్ని కూడా వచ్చినాయి. కానీ బలభద్రపురం గ్రామానికి ఈ క్యాన్సర్ వ్యాధి చాలా ఎక్కువగా ప్రతి ఈదికి వెళ్ళినా సరే ఒక రెండు మూడు మంది, ఒక ఈదికి వెళ్తే నలుగురు ఐదుగురు, అలాగే అనేక రకాలైనటువంటి గర్భసంచి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, అన్నవాహిక క్యాన్సరు, పిత్తాశయం క్యాన్సరు, రకరకాలైనటువంటి క్యాన్సర్ బా వ్యాధులతో బాధపడుతున్నారు. మరి వీటిలన్నింటినీ కూడా గుర్తించి ఈ బలభద్రపురం గ్రామంలో ఉన్నటువంటి ఈ క్యాన్సర్ రోగాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో కిరీటి హాస్పిటల్ వారు ఈ రోజు ఈ సౌకర్యం రవీంద్ర భారతి విద్యానికేతన్ వారి సారథ్యంలో మన గ్రామానికి చెందినటువంటి ఆ, ఆ, విలేకరి మన అశోక్ కుమార్ ద్వారా జరపడం చాలా అభినందనీయం. ఎంచేతంటే ఇలాంటి అవగాహన సదస్సులు గ్రామంలో ఇంకా నాలుగైదు చోట్ల ఏర్పాటు చేస్తేనే కానీ ప్రజల్లో చైతన్యం రాదు. ఎంచేతంటే చాలా మంది ఈ వ్యాధితో బాధపడుతున్నారు బలభద్రపురం గ్రామంలో. కావున ప్రజలందరూ కూడా మేల్కొని ఎవరు కూడా సిగ్గుపడకుండా వైద్య పరీక్షలకు సహకరించి తమ ఆరోగ్యం మంచిగా ఉన్నదా లేదా అన్నదే తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.